ఈరోజు తెలియజేయడం అంటూ జరిగిందండి. నిన్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగింది. ఇది ఏ విషయంలోనంటే ఇప్పటి వరకు చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న కొత్త పెన్షన్ల గురించి వెయిట్ చేస్తున్న వారికి భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చును. లాస్ట్ దాకా వీడియో చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే వీడియో చూడండి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. ఎక్కడెక్కడ కొత్త లబ్ధిదారులు ఉన్నారో, పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వారు ఎవరున్నా కానీ వాళ్ళను లిస్టు అనేది సేకరించి వెంటనే ప్రభుత్వానికి అందచేయాలని మన కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేయడం అంటూ జరిగింది. ఈ కలెక్టర్లు పట్టణాల్లో మున్సిపాలిటీకి ఇస్తారు, అలాగే పల్లెలలో పంచాయతీ వాళ్లకు ఇస్తారండి. ఈ సేకరించిన లిస్టులను కలెక్టర్లకు అందజేస్తే ఈ కలెక్టర్లు ప్రభుత్వానికి ఒక నివేదిక అనేది అందజేయడం అంటూ జరుగుతుంది. లాస్ట్ దాకా చూడండి. ఈ 6,000 పెన్షన్, 4,000 పెన్షన్ గురించి కూడా మీకు చెప్తాను, గతంలో కూడా చెప్పాను. ఖచ్చితంగా లాస్ట్ దాకా వీడియో చూడాలి. అయితే ఈ విధంగా లబ్ధిదారుల ఎంపికను అనేది వీళ్ళు సేకరించిన లిస్టును గవర్నమెంట్కు అందజేస్తే వాళ్ళు ఈ గవర్నమెంటు అందులో ఎవరికి ఏ విధంగా పెన్షన్ అనేది అందచేయాలనేది తుది నిర్ణయం అనేది మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే తీసుకోనున్నది. చాలా మటుకు కొత్త పెన్షన్ల గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగిందనేది చెప్పుకోవచ్చును. అప్పటి నుండి ఇప్పటి వరకు కొత్త పెన్షన్ల రూపంలో తీసుకోవడానికి అర్హులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎదురు చూస్తున్న మాట కూడా వాస్తవము. వాళ్ళందరికీ తెలంగాణ గవర్నమెంటు, ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను అందజేయాలి అనేదే ఒక ఆలోచన. అయితే దీని వెనక చాలా ఒక సున్నితమైన ఆలోచన ఉన్నది తెలంగాణ గవర్నమెంట్ దగ్గర. ఇప్పుడు ఈ మార్చి నెల పెన్షన్ కూడా ఇప్పటి వరకు అప్డేట్ అనేది కాలేదు. దానికి గల కారణాలు కూడా లేకపోలేదండి, ఖచ్చితంగా కారణాలు ఉన్నాయి. అలాగే ప్రస్తుతము తీసుకుంటున్న వారు మరణించిన వారు ఉన్నారు కదా, వాళ్ళ లిస్టు కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూనే మరణించిన వారు ఉన్నారు కదా, వాళ్ళ లిస్టు కూడా కలెక్టర్లకు రెడీ చేయాలని తెలపడం జరిగింది. ఎందుకంటే ఆ మరణించిన వారి స్థానంలో వాళ్ళ వాళ్ళ భార్యలకు వెంటనే అలర్ట్ చేయాలని, ఈ పెన్షన్ ఎవరైతే ఉన్నారో మరణించిన వారి పెన్షను వాళ్ళు తీసుకునే విధంగా చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. అయితే వాళ్ళు అర్హులా కాదా, ఈ మరణించిన వారి భార్యలు అర్హులా కాదా అనేది కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అంటూ జరిగింది. వాళ్ళు అర్హులైతే వెంటనే ఆ రద్దయిన పెన్షన్ వాళ్ళ పేరిట చేయాలనేది తెలియజేయడం అంటూ జరిగింది. అలాగే 3 నెలల నుంచి పెన్షన్ తీసుకోకుండా ఉన్న వారి పెన్షన్లను రద్దయితే చేయడం అంటూ జరిగింది. అయితే రద్దు చేశారు, కానీ దీనిపైన కూడా ఒక గవర్నమెంట్ ఒక నిర్ణయం అనేది తీసుకోనున్నది. అది రద్దయినంత మాత్రాన్నే మీరెవరూ బాధపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు అర్హులై ఉంటే ఇప్పుడు మీరు తీసుకుంటున్న ప్రదేశంలో కాకుండా వేరే ప్రదేశంలో ఉన్నవారు ఈ విధంగా జరిగింది అనేది వాస్తవము. వాళ్ళు ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న ప్రదేశంలో కాకుండా వలస వెళ్ళి వేరే చోట ఉన్నవారు ఈ విధంగా 3 నెలల పెన్షన్ అనేది తీసుకోకుండా ఈ ఉండడం వల్ల గవర్నమెంట్ అయితే రద్దు చేసింది. దీనికి ఇప్పుడు మే నెలలో అప్లికేషన్లు మళ్ళా మీరు తీసుకుంటున్న పాత పెన్షన్ ఉన్న కాగితాలతో సహా మీరు మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకొని గవర్నమెంట్కు తెలియజేస్తే ఆ మీకు రద్దయిన పెన్షన్ కూడా పునరుద్ధరిస్తామని గవర్నమెంట్ అయితే తెలియజేయడం అంటూ జరిగింది. అలాగే ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళ పెన్షన్లు మాత్రం రద్దయినట్టే అనేది విషయము అందరూ గమనించగలరు. ఇదండి విషయము. ఇది అందరికీ తెలియచేయండి. ఇది ఒక మంచి మ్యాటర్ కాబట్టి అందరికీ తెలియచేస్తే, మీ అందరు చెప్తున్నాను, ఈ వీడియోను అందరికీ చేరవేస్తే వాళ్ళు వాళ్ళు ఎవరైతే పెన్షన్కు అర్హులా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తెలుసుకొని వాళ్ళు అప్రమత్తత ఉంటారనేది నా మనవి. వాళ్ళ అప్రమత్తత ఉంటే వాళ్ళు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ఒక మంచి శుభ సమయం కాబట్టి ఈ విషయాన్ని అందరికీ తెలియచేయండి. ఇప్పటికే చాలా కాలం పాటు పెన్షన్దారులు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు అర్హులై ఉన్నవారు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈ వీడియో చేరవేస్తే తగిన సమయంలో సకాలంలో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని గవర్నమెంట్కు అప్లికేషన్ పెట్టుకోవడం అంటూ జరుగుతుంది. వాళ్లకు మీరు మేలు చేసిన వారు అవుతారు. అదండి ఈ విషయము. ఇదే. ఇప్పుడు మార్చి నెల పింఛన్కు సంబంధించి ఇప్పటి వరకు లేట్ అవుతుంది. దానికి గల కారణము ఏంటి అంటే సరైన విధంగా సమకూరలేదనే చెప్పుకోవచ్చును. అమౌంట్ అనేది కాస్త వెనుక ముందయి ఉండడం వల్ల ఇప్పటి వరకు అప్డేట్ అనేది కాలేదు. త్వరలోనే రేపు ఎల్లుండి వరకు ఖచ్చితంగా అప్డేట్ అనేది వస్తుంది, రావడం అంటూ జరుగుతుంది. వచ్చిన వెంటనే ఫస్ట్ కొద్ది కొద్దిగానే అన్ని జిల్లాలకు ఒక్కసారి కాకుండా కొన్ని జిల్లాలకు ఒకసారి, కొన్ని జిల్లాలకు ఒకసారి, ఇంకా కొన్ని జిల్లాలకు ఒకసారి, ఇట్లా మూడు విధాలుగా రిలీజ్ అనేది చేయడం అంటూ జరుగుతుందండి. ఈ మన 30కి పైగా ఉన్న జిల్లాలు ఈ ఒక్కొక్క దఫా కింద కొన్ని జిల్లాలను ఎంచుకొని వెంటనే పెన్షన్ అనేది రిలీజ్ చేస్తుంది. అలాగే పోస్ట్ ఆఫీసులకు ఫస్ట్ టైము, తర్వాత నెక్స్ట్ బ్యాంకుల ద్వారా తీసుకునే వారికైతే రిలీజ్ చేస్తుంది. అలాగే గ్రామీణ ప్రాంతంలో వేలి ముద్రల ద్వారా తీసుకునే వారికి కూడా ఫస్ట్ అందజేయడం అంటూ జరుగుతుంది. ఆ విధానానికి కూడా స్వస్తి పలికి వేలి ముద్రలు సరిగ్గా పడని కారణంగా చాలామందికి ఇబ్బందికరంగా ఉన్నది అని గవర్నమెంట్ కూడా ఒక నిర్ణయం తీసుకున్నది. సెల్ఫ్ ద్వారా కూడా ఆ నిర్ణయాన్ని త్వరలోనే తీసుకురాబోతుంది. ఈ ఫేస్ ద్వారానే వాళ్ళను గుర్తించడం అంటూ జరుగుతుంది. ఆ గుర్తించి వాళ్ళకు పెన్షన్ అనేది అందజేయడం అంటూ జరుగుతుంది. ఇదండి విషయము. అయితే మనం చెప్పుకుంటున్న విధంగానే ఇంకా పాత పద్ధతిలోనే పెన్షన్ అనేది అందజేయడం అంటూ జరుగుతుంది తెలంగాణ సర్కారు. ఈ మరి కొత్త పెన్షన్లకు దారి ఎప్పుడు వేస్తారు అనేది చాలామంది అనుకుంటున్న మాట అండి. దానికి కూడా ఒక తుది నివేదిక అనేది ఖచ్చితంగా రాబోతుంది, మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఈ విధంగా కొత్త పెన్షన్లను ఈ కొత్త పెన్షన్లను అయితే ఈ వీళ్లకు అమలు చేసిన తర్వాత, అన్ని పెన్షన్లను అప్డేట్ చేసిన తర్వాత, ఈ కొత్తవి పాతవి అన్ని రకాలుగా ఒక లైన్ మీదకి వచ్చిన తర్వాత వాటి మీద ఒక తుది నిర్ణయం అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకునే ఆలోచనలో ఉన్నది. అయితే దీనికి ఎందుకు కారణం ఉన్నదని నేను చెప్తాను. రాబో రోజుల్లోనే జూన్ ఆఖరి వరకు, జూలై నెలలో మనకు స్థానిక ఎన్నికలు అనేది జరగబోతున్నాయి. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్ ఎలక్షన్ అనేది త్వరలోనే రానున్నది కాబట్టి దానికంటే ముందే ఈ నిర్ణయం అనేది తీసుకున్నట్టు ఉన్నది గవర్నమెంటు. అదండి విషయము, అందరికీ తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. ఓకే, thank you అండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. వెంటనే మీకు ఏ విషయం ఉన్నా కానీ తెలియజేస్తాను. Okay, thank you.